Hi everyone hi everyone good morning. మనకి పదకొండో పంచవర్ష ప్రణాళిక అనేటువంటిది కొంచెం ఇంపార్టెంట్ అయింది. అంటే ఏంటంటే రెండు వేల ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు వచ్చింది. ఇందులోనే పేదరికాన్ని పదిహేను శాతం వరకు తగ్గించాలని, తలసరి ఆదాయాన్ని రెట్టింపు చేయాలని, పట్టణంలో నిరుద్యోగిత రేటును ఐదు శాతం కన్నా తక్కువగా ఉండేట్లుగా చూడాలని, గ్రామాలలో బ్రాడ్బ్యాండ్ సౌకర్యాన్ని కల్పించాలని, నీటిపారుదలను మెరుగుపరచాలని, సమ్మిళిత వృద్ధి సస్టైనబుల్ డెవలప్మెంట్ త్వరితగతిన సాధించాలని, తర్వాత ఆదాయాన్ని రెట్టింపు చేయాలని, గ్రామాలకు మంచినీటి సౌకర్యాన్ని పెంచాలని, విద్యుత్ శక్తి సౌకర్యాలను పెంచాలని, వ్యవసాయ వృద్ధి రేటును నాలుగు పాయింట్ ఐదు శాతానికి, అక్షరాస్యత రేటును తొమ్మిది, పారిశ్రామిక వృద్ధి రేటును తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉండాలని, ఇవన్నీ మనకి పదకొండవ పంచవర్ష ప్రణాళికలో పేర్కొన్నారు. ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే పేదరికాన్ని పదిహేను శాతం తగ్గించాలని ఇందులో పేర్కొన్నారు. ఓకే, ఇది కొంచెం ఇంపార్టెంట్ అయిన ప్రణాళిక. సో thank you. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.